ధర్మరాజు పరిపాలిస్తున్న ముప్పై ఆరవ సంవత్సరంలో హస్తినలో తీవ్రమైన ఉత్పాతాలు వచ్చాయి. ఏదో ప్రమాదం జరగబోతోందని ధర్మరాజుకు అర్థమైంది. ఈలోపే ధర్మరాజు ఊహించని ఒక దుర్వార్త అందింది. శ్రీకృష్ణుడి రథసారథి దారకుడు ధర్మరాజు దగ్గరకు వచ్చాడు. శ్రీకృష్ణుడు, బలరాముడు తప్ప మిగిలిన యాదవులందరూ ఒకరినొకరు కొట్టుకుని మరణించారన్న వార్తను అతను చెప్పాడు. శ్రీకృష్ణుడు ఉండగా యాదవులు కొట్టుకుని మరణించటమేంటని ధర్మరాజు సహా పాండవులంతా ఆశ్చర్యపోయారు. అసలేం జరిగిందని వార్త తెచ్చిన దారుకుణ్ణి ధర్మరాజు అడిగాడు. mahabharat యుద్ధానికి ముందు నుంచే ద్వారకలో పరిస్థితులు బాగోలేవు. శ్రీకృష్ణుని ఎనిమిది మంది భార్యల్లో జాంబవతి ఒకరని అందరికీ తెలుసు. శ్రీకృష్ణుడు జాంబవతిల కుమారుడు సాంబడు. ఇతను శివుని ఆశీర్వాదంతో జన్మించాడు. మహావీరుడే అయినా ఆవేశపరుడు. ఎన్నోసార్లు శ్రీకృష్ణుడికి ఇబ్బంది కలిగే పనులు చేశాడు. దుర్యోధనుడు కుమార్తె లక్ష్మణను ప్రేమించాడు. కాని ఆమె ఇతన్ని ప్రేమించలేదు. దుర్యోధనుడు లక్ష్మణకు స్వయంవరం ఏర్పాటు చేస్తే సాంబడు ఆ స్వయంవరంలో చొరబడి ఆమెను బలవంతంగా ఎత్తుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.